హైదరాబాద్ నగరానికి సౌత్ సౌత్ ఈస్ట్ పార్ట్లో డెవలప్ చేస్తున్న ఫ్యూచర్ సిటీ అండి. ఇది రేవంత్ రెడ్డి గారి అంబిషియస్ ప్రాజెక్ట్. అలాగే అర్బన్ డెవలప్మెంట్లో ఇండియాకే ఒక రోల్ మోడల్ కాబోతున్న ప్రాజెక్ట్. సో ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి initial master plan DPR ready చేయటం, అధికారులు రెడీ చేయటం జరిగింది. అంటే ఇది ఇనీషియల్ విజన్ డాక్యుమెంట్ అనుకోండి, not finalised. అలాగే చీఫ్ మినిస్టర్తో ఉన్నత స్థాయి సమావేశం, ఈ ఫ్యూచర్ డాక్యుమెంట్ గురించి అధికారులు చర్చించారు. ముఖ్యమంత్రి గారు దానిలో కొన్ని మార్పులు చేర్పులు సూచించటం. సో ఆ విజన్ డాక్యుమెంట్కి, ఆ ఇనిషియల్ ప్రాజెక్ట్ రిపోర్ట్కి తుది మెరుగులు దిద్దే పనిలో ఎఫ్సిడిఏ అధికారులు ఉన్నారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అండి. ఎనీవే స్లోగా అయినా కూడా ఫ్యూచర్ సిటీ అనేది మూమెంటం తీసుకుంటా ఉంది. ప్రైవేట్ సంస్థలు, ఫార్మా కంపెనీస్కి అలాట్ చేసిన ల్యాండ్స్లో అతి త్వరలోనే బేసిక్ వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. రెడ్డిస్ కావచ్చు, హెటిరో కావచ్చు, ఎంఎస్ఎన్, అరబిందో వీళ్ళంతా. స్కిల్ యూనివర్సిటీ వర్క్ అయితే చాలా వేగంగా జరుగుతూ ఉంది. 330 ఫీట్ రోడ్డుకి, గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకు వచ్చిన ఆటంకాలన్నీ తొలగిపోయినాయి. సో ఫేజ్ 1 వర్క్ అతి త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఈ ఫేజ్ 1 వర్క్ ఒకటి స్టార్ట్ అయితే ఆ ప్రాంతం యొక్క డైనమిక్సే చేంజ్ అవుతాయి. So availability of land first thing, green environment first thing, అలాగే ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తూ జీరో నెట్ సిటీని డెవలప్ చేస్తూ ఉంది first time in India. See అండి, మన పొరుగు రాష్ట్రం యొక్క క్యాపిటల్కి అలాట్ చేసుకున్న ల్యాండ్ 50,000 ఏకర్స్. ఆ స్థాయిలో మనం ఒక తెలంగాణ ఒక సిటీనే డెవలప్ చేయబోతుంది. సో దీన్ని బట్టి ఊహించుకోవచ్చు ఎంత పెద్ద ప్రాజెక్ట్ అనేది. అయితే ఈ రోజుకి ఈ రోజు 1 మంత్లో, 2 మంత్స్లో, లేకపోతే 1 ఇయర్లో అద్భుతాలు జరిగిపోతాయని నేను చెప్పట్లేదు. ఇది లాంగ్ ప్రాజెక్ట్. మన సైబరాబాద్ ఎలా డెవలప్ అయింది, 25 years, 30 years. So once ఈ ఇనిషియేటివ్ రేవంత్ రెడ్డి గారు తీసుకుంటే నెక్స్ట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు రావచ్చు, ఇంకెవరు రావచ్చు, ల్యాండ్ అవైలబిలిటీ అక్కడే ఉంది. కొన్ని సంస్థలు ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఫ్యూచర్లో వచ్చే గవర్నమెంట్స్ కూడా ఫ్యూచర్ సిటీని ముందుకు తీసుకెళ్తాయి. అలాగే ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఉన్న ఈ అర్బన్ ఫ్లడ్డింగ్ లాంటి సమస్యలను నివారించడానికి స్పాంజ్ పార్క్స్ ఏర్పాటు, ఇలా అంతర్జాతీయ స్థాయిలో ఈ నగరం యొక్క అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజల్లో అలాగే ఇన్వెస్టర్స్లో కూడా ఇనిషియల్గా ఉన్న అనుమానాలు, అసలు ఇది సాధ్యమా, ముందుకు వెళ్తుందా లేదా అనే అనుమానాల స్థాయి నుంచి కొంత కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం.